హైదరాబాద్ మహానగరంలో నిన్నటి నుంచి చలి తీవ్రత ఉన్నట్టుండి ఒక్కసారిగా పెరిగింది. శివారు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 12 డిగ్రీలకు పడిపోయాయి. దీంతో స్కూళ్లు, ఆఫీసులకు వెళ్లే వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక వృద్ధులు చలికి తట్టుకోలేక అవస్థలు పడుతున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోయాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏజెన్సీలో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఈ సీజన్లోనే తొలిసారిగా ముంచంగిపుట్ట వద్ద 9 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాబోయే రోజుల్లో హైదరాబాద్తో పాటు తెలంగాణలోని ఆదిలాబాద్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మరింతగా తగ్గుతాయని హైదరాబాద్ వాతావరణ శాస్త్రవేత్త ధర్మరాజు తెలిపారు.
వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే శీతాకాలం మనం ఆల్మోస్ట్ ప్రవేశించాము. నవంబర్, అక్టోబర్ చివరి రోజుల నుంచి కూడా మనం నవంబర్, డిసెంబర్ కనుక చలి తీవ్రత అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారతదేశంలో ఎక్కువ ఈ యొక్క చలి క్రమేపీ పెరగడం, అలా గ్రాడ్యువల్గా చూసుకున్నట్లయితే మధ్య భారతదేశం తర్వాత ఉత్తర భారతదేశం వరకు కూడా ఈ యొక్క చలి తీవ్రత అనేది వ్యాపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే దక్షిణ భారతదేశంలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క నైరుతి పవనాల యొక్క మనకి రాక అనేది కూడా మనం చూస్తున్నాము. అక్టోబర్లో నైరుతి పవనాలు అనేవి మనకి ముగించుకొని ఈశాన్య ఋతుపవనాలు అనేవి ఎప్పుడైతే మనకి ఈ యొక్క దక్షిణ భారతదేశంలో క్రమేపీ వ్యాపిస్తాయో అప్పుడు మనకి ఈశాన్య ఋతుపవనాలతో పాటు మనకి తూర్పు గాలులు కూడా మన తెలంగాణ రాష్ట్రం మీద వస్తూ ఉంటాయి. ఈ యొక్క తూర్పు గాలుల వల్ల కూడా మనకి చలి తీవ్రత అనేది కొంచెం తగ్గుతుందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం శీతాకాలంలో మనం చూసుకున్నట్లయితే చలి తీవ్రత ముఖ్యంగా చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణ జిల్లాల్లో.